దివ్యాంగులను కించపరిచే వారి పట్ల కఠిన చర్యలు తీసుకునే విధంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ లాంటి కఠిన చట్టాన్ని రూపొందించాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. యూట్యూబర్ రణవీర్ అలహాబాదియా, సమయ్ రైనాలకు సంబంధించిన పిటిషన్ల విచారణ సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఓ ఆన్లైన్ షోలో వెన్నెముక కండరాల క్షీణత వ్యాధితో బాధపడుతున్న ఓ చిన్నారికి అవసరమైన ఔషధాల గురించి ప్రస్తావిస్తూ వారిని కించపరిచే విధంగా సమయ్ రైనా మాట్లాడాడు. ఈ షోలో పాల్గొన్న వారిపై తీవ్ర విమర్శలు అప్పట్లోనే వచ్చాయి. ఈ అరుదైన వ్యాధిపై పోరాడుతున్న స్వచ్ఛంద సంస్థ సుప్రీంకోర్టును ఆశ్రయించి పిటిషన్ దాఖలు చేసింది. దీన్ని తీవ్రంగా పరిగణించిన న్యాయస్థానం ఈ రోజు ఆ కేసును విచారిస్తూ షోలో పాల్గొన్న వారు బహిరంగ చెప్ప బహిరంగ క్షమాపణ చెప్పాలని ఆదేశించింది. ఆ మేరకు సమయ్ రైనా క్షమాపణలు కూడా చెప్పారు. బాధితుల తరఫున సీనియర్ న్యాయవాది అపరాజితా సింగ్ కమెడియన్ వ్యాఖ్యలు చిన్నారులను కించపరిచేలా ఉన్నాయని న్యాయస్థానం దృష్టికి తీసుకువచ్చారు. వారు ఎంతో ప్రతిభావంతులని, ఇలాంటి వ్యాఖ్యలు క్రౌడ్ ఫండింగ్ కు ఇబ్బందిగా మారతాయని ధర్మాసనం ముందు వివరించారు. వీటితో ఏకీభవించిన సిజేఐ జస్టిస్ సూర్యకాంత్ దివ్యాంగులను కించపరిచే వారిపై కఠిన చర్యలు అవసరమని, ఎస్సీ ఎస్టీ లాంటి కఠిన చట్టాన్ని రూపొందించాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను ధర్మాసనం కోరింది. వారికి కావాల్సిన గౌరవ మర్యాదలని, వారి విజయాలను చాటి చెప్పేందుకు ఆన్లైన్ షోలు ఉపయోగించాలని యూట్యూబర్లకు సూచించింది. ఈ షోలకు దివ్యాంగులకు కూడా ఆహ్వానించి వాటితో వచ్చే నిధులను బాధితుల చికిత్సకు అందజేయాలని ధర్మాసనం కోరింది. ధర్మాసనం అభిప్రాయం చాలా బాగున్నా ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఇక్కడ ప్రస్తావించడాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, ఎస్సీ ఎస్టీ చట్టం అనేది అత్యంత భారీ స్థాయిలో దుర్వినియోగమైన ఏకైక చట్టంగా ఈ న్యాయస్థానం ధర్మాసనం గుర్తించింటే చాలా బాగుండేది. మొదట్లో ఈ చట్టం అమల్లోకి వచ్చినప్పుడు పెద్ద ఎత్తు రాజకీయ నాయకులు దుర్వినియోగం చేసి ప్రత్యర్థుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి జైలు పాలు చేశారు. అలాగే మలి దశలో పెద్ద ఎత్తున పుట్టుకొచ్చిన దళిత సంఘాలు అంబేద్కర్ పేరుతో దందాలు చేసి ఈ చట్టాన్ని ఇప్పటికీ దుర్వినియోగం చేస్తున్నాయి. నోరు తెరిస్తే తప్పుడు క్రిమినల్ కేసులు, పోలీసులతో కుమ్మక్కైపోయి వెంటనే నమోదు చేయడం, వారిని హరాస్ చేయడం జరుగుతున్నాయి. దివ్యాంగుల విషయంలో కూడా ఇప్పటికే మూడు సంవత్సరాల కాలపరిమితితో చట్టం అమల్లో ఉంది. వాళ్ళని కించపరచడానికి అవకాశం ఎవరు కల్పించినా అది తప్పే. అయితే వీరందరి కోసం ఎస్సీ ఎస్టీలు, దివ్యాంగులకు ఎవరికి చట్టం ఆసరా కల్పించినా దాన్ని దుర్వినియోగం చేసే వారి మీద కూడా కఠిన చర్యలు తీసుకునే విధంగా చట్టంలో వెసులుబాటు ఉండాల్సిన అవసరం ఉంది. దివ్యాంగుల విషయంలో చట్టం కఠినంగా చేస్తే ఈ వెసులుబాటు కూడా ఉండాలి. అలాగే ఇప్పటికే దుర్వినియోగం అవుతున్న ఎస్సీ ఎస్టీ చట్టంలో కూడా దుర్వినియోగం చేసే వారిపైన రివర్స్ కేసులు అదే శిక్షతో అమలు కావాల్సిన విధంగా సుప్రీంకోర్టు చర్యలు తీసుకోవాలని ప్రజలంతా కోరుతున్నారు.